ఇప్పుడు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఇమేజ్ పెరిగిందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా పాదయాత్ర కంటే ముందున్న రాహుల్ గాంధీ వేరు, భారత్ జోడో యాత్రలో అయిపోయిన తర్వాత వచ్చిన రాహుల్ గాంధీ వేరు.
ఓకే.
ప్రజా సమస్యల మీద ఫోకస్ చేశాడు ఆయన, ప్రజల్లోపలికి మమేకమయ్యాడు, ఆ ఇష్యూస్ మీద చాలా క్లియర్ క్లారిటీతో మాట్లాడగలుగుతున్నాడు. ఇంత క్లారిటీతో గతంలో ఎప్పుడు కూడా మనం రాహుల్ గాంధీని చూడలే. సో ఈరోజు డెఫినెట్లీ ఆయన ఒక పటిష్టమైనటువంటి నాయకుడిగా, ప్రజా సమస్యలకు స్పందించే నాయకుడిగా ఎదిగాడు.
ఓకే
రాబోయే రోజుల్లో is definitely prime minister material.
Okay అంటే దేశంలో కాంగ్రెస్ బలమైన ప్రతిపక్షంగా అవతరించిందని మీరు అనుకుంటున్నారా?
Hundred percent వచ్చింది కదండి. ఇప్పుడు మీకు గతంలో కంటే ఇప్పుడు వాళ్ళ నైంటీ నైన్ సీట్స్ ఓన్లీ కాంగ్రెస్కి ఎక్స్క్లూజివ్ వచ్చాయి, మిగిలిన అన్ని కలుపుకుంటే ఈరోజు బలమైన ప్రతిపక్షం అది.
ఓకే. అవును అవును
కాబట్టి గతంలో ప్రతిపక్ష హోదా లేనటువంటి పరిస్థితి నుంచి స్ట్రాంగ్ అపోజిషన్ కింద ఎమర్జ్ అయ్యాం.
అవును
ఒక ముప్పై సీట్లు వస్తే అసలు అధికారమే చేతిలోకి వచ్చేది కదా. సో ఆ సిచ్యువేషన్లో ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు, రేపు పార్లమెంట్ అనేది డెఫినెట్గా ప్రతిపక్షాల వాయిస్ వినేటువంటి వేదికగా మారుతుంది.
అవును
గతంలో లాగా చర్చలు కూడా నాకు తెలిసి డెమోక్రటిక్గా ఉంటాయి. అండ్ ప్రజల యొక్క సమస్యలను రాహుల్ గాంధీ చాలా పటిష్టంగా కూడా పార్లమెంట్లో ఆయనకు ఇప్పుడు అవగాహన స్పష్టంగా వచ్చింది కాబట్టి వినిపించేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే. అంటే పైన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రజాక్షేత్రం అంటే ప్రతిపక్షంలో స్ట్రాంగ్గా ఉంది కాబట్టి రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం బీజేపీ ఇప్పుడు చేయదు అని అనుకు అనుకోవచ్చా?
బీజేపీ క్యారెక్టర్ అది ఎనిమిది డెమోక్రటిక్ ఎన్నికైన గవర్నమెంట్స్ కూలగొట్టింది. ఈ Amit Shah and Modi powerful and dangerous combination అది. వాళ్ళు ఎక్కడ మీకు అవకాశం వస్తే అక్కడ పొగ పెడతారు.
అదే
సో మనం మనం కాపాడుకుంటూ ఉండాలి వాళ్ళ దగ్గర బా బారి నుంచి. సో నా ఎక్కడ
అదే ఎఫెక్ట్ పడింది అనుకోవచ్చా? సీట్లు తగ్గడం, బీజేపీకి సీట్లు తగ్గడం, అయోధ్యలో సీట్లు తగ్గడం.
అంతే కదా మరి, అంతే కదా, డెఫినెట్లీ ఆ ఇంపాక్ట్ పడ్డది. అందువల్ల ఎప్పుడైనా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎలక్టెడ్ డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్స్ అయినా సరే బీజేపీని తట్టుకోవడానికి మీరు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాల్సిందే. మాకు కూడా తప్పదు ఆ బాధ.
ఓకే. ఇప్పుడు కేంద్రం జమిలీ ఎన్నికలపై నజర్ పెట్టిందని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ అధ్యయనము, అదేవిధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఇప్పుడున్న మెజార్టీతో చట్టం చేసి అమలు చేయడం సాధ్యమా అసాధ్యమా అంటే ఏం చెప్తారండి?
వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది అయ్యే పని కాదండి అది.
ఓకే.
ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి వాళ్ళ మెజార్టీతో వాళ్ళు ఆ బిల్లు తేలేరు, అది పాసు కాదు. అండ్ then ఆ టైప్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ నాకు తెలిసి టూ థర్డ్ అసెంబ్లీస్ పాస్ చేయాలి. సరే, వాళ్ళ చేతిలో కొన్ని అసెంబ్లీలు ఉన్నాయి కాబట్టి అది పాస్ పాసిబుల్. కానీ ముందు అసలు పార్లమెంట్ దాటితే కదా, ఇక్కడి నుంచి రాజ్యసభ పోవాలి. రాజ్యసభలో వాళ్ళకు ఇప్పటికి కూడా మెజార్టీ ఉందని అనుకోను. సో ఆ బిల్లు అక్కడ క్లియర్ అయిన క్లియర్ కావడమే కష్టం పార్లమెంట్లో. వాళ్ళ ఓన్ సభ్యులు ఒప్పుకోరు. అక్కడి నుంచి ఇక్కడ మళ్ళీ పోయినా రాజ్యసభలో అసలు ఒప్పుకోరు. కాబట్టి ఇది తెగేటువంటి అంశం అయితే కాదు.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా అలాగే ఏపీలోనూ ఈవీఎంలపై మాటల యుద్ధం నడుస్తున్న పరిస్థితి, టెస్లా చీఫ్ ఎలన్ మస్క్ ట్వీట్తో మరోసారి చర్చ నడుస్తున్న పరిస్థితి, ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చు అన్న ఎలన్ మస్క్ వ్యాఖ్యలు దాన్ని పురంధేశ్వరి ఖండించినారు. ఎట్లా చూస్తారు సార్?
ఎవరు ఖండించారు?
పురంధేశ్వరి ఖండించినారు. పురంధేశ్వరి.
పురంధేశ్వరి గారు. నేనేమంటున్నానంటే ఎలన్ మస్క్ మరి ఏ కాంటెస్ట్లో ఉన్నాడో, అతనికి ఉన్న యాక్సెస్, అతనికి ఉన్నటువంటి ఈరోజు మనకు తెలుసు ఆయన. కానీ నా ఎలక్ ఎలక్షన్ కమిషన్ క్లారిటీ ఆల్రెడీ ఇచ్చినట్టుంది, ఇది ఇంపాసిబుల్ టు ట్యాంపర్ అని. బట్ మా కాంగ్రెస్ పార్టీలో కూడా అభిప్రాయం ఉంది, ఈవీఎంలు తారుమారు చేస్తారు, ఎక్కడో దగ్గర సెలెక్ట్ చేసుకుని దాన్ని హ్యాక్ చేయొచ్చు అనేటువంటి ఒక కాన్సెప్ట్ అయితే ఉంది. దాన్ని అవుట్ రైట్గా ఈ పాసిబిలిటీ లేదని మనం రూల్ అవుట్ చేయలేము. కాంగ్రెస్లో కూడా ఒక మేమంతా చాలామంది కూడా రకరకాల రిజల్ట్స్ మాకు వ్యతిరేకంగా వచ్చిన సందర్భంలో అది ఈవీఎంలో ఎఫెక్ట్ అని అనుకుంటున్న సందర్భం అయితే ఖచ్చితంగా ఉంది. సో మా అభిప్రాయం కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చనే మేము అనుకుంటాం.
ఓకే ఓకే ఇప్పుడు తెలంగాణలో BRS పరిస్థితి ఏంటి? kcr ఎక్కడ కనిపించట్లేదు, అలాగే కేటీఆర్ కూడా ఎక్కడ కనిపిస్తలేరు. ఏంటి సార్ అసలు BRS పరిస్థితి ఏంటి?
BRS కుప్పకూలిపోయింది కదా. గతంలో ముప్పై తొమ్మిది సీట్లు ఎమ్మెల్యేలు తెచ్చుకున్న BRS ఈరోజు ఎంపీ ఎలక్షన్స్ వచ్చే వరకల్లా పదిహేను శాతానికి పడిపోయింది ఓటింగ్. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా వాళ్ళు ఇందులోంచి బచాయించడానికి, కోర్టు కేసులు తప్పించుకోవడానికి, సెంటర్తో మంచిగుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఓటు మొత్తం కూడా షిఫ్ట్ చేశారు కాంగ్ మన బీజేపీ. ఆ కాడ నుంచి అయితే నలుగురు ఎంపీలు వాళ్ళు కాస్త ఎనిమిదే కూర్చున్నారు వాళ్ళు. మేము పన్నెండు రావాల్సిన వాళ్ళం, మేము ఎనిమిదికి ఆగిపోయాం. మూడు నుంచి ఎనిమిది పెరిగింది మంచి అయినా మాకు ఇంకా ట్వెల్వ్ రావాల్సి ఉండే. ఆ ట్వెల్వ్ రాకపోవడానికి కూడా వీళ్ళు మీరు చెప్పిన ఓటు ట్రాన్స్ఫర్ వీళ్ళు కొలాప్స్ కావడమే కారణం. సో ఇంత దారుణంగా BRS పడిపోతుందని మేము అనుకోలేదు.
ఓకే
సరే, పాలిటిక్స్లో రివైవల్ అనేది ఎప్పుడైనా ఒక పార్టీ కంప్లీట్గా అయిపోయిందని మనం చెప్పడానికి వీల్లేదు. ఆయన లోకల్ బాడీస్లో ఆయన పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందో చూడాలి. ఆయన మా మీద బురదలడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము అసలు రూలింగ్ చేసిందే హండ్రెడ్ డేస్, తెల్లారి ఎలక్షన్స్ రానే వచ్చాయి. సో మళ్ళీ ఇప్పుడు కూర్చొని మా ముఖ్యమంత్రి కాస్త ఊపిరి పీలుస్తున్నాడు. నాకు తెలిసి విదిన్ వన్ ఇయర్లో ఏవి అన్ని హామీలు ఇంప్లిమెంట్ చేస్తాం, కొత్త ప్రయోగాలు కూడా చేస్తాం, కొత్త నూతన విధానాలు కూడా ఎడ్యుకేషన్లో లేదా హెల్త్లో, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ సెక్టార్లో రిఫార్మ్స్ తీసుకొస్తాం, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి అదనపు నిధులు కేటాయిస్తాం. సో ఇవన్నీ aspects within after one year మనం రివ్యూ పెట్టుకుంటే కాంగ్రెస్ ఏ హామీలు అయితే ఇచ్చిందో అది ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం.
ఓకే ఇప్పుడు BRS పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా హరీష్ రావుకి ఇస్తారని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఒకవేళ హరీష్ రావుకి ఇస్తే BRS పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
అట్లా ఇవ్వాలనుకుంటే మరి రాజ్యసభ ఒక సీటు వాళ్ళకి వస్తుంది కాబట్టి అక్కడికి కేటీఆర్ని పంపించి ఆ ఉన్న వేకెన్సీలో హరీష్ రావు తీసుకొస్తారేమో. బట్ హరీష్ is definitely వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్స్లో మంచి ఆప్షనే. అది కేటీఆర్ కానీ హరీష్ కానీ, కవి కవిత అంటే పాపం జైల్లో ఉంది కాబట్టి హరీష్ ఆర్ కేటీఆర్ దాంట్లో అట్లా పంపాలంటే నాకు తెలిసి ఆయన రాజ్యసభకు ఢిల్లీ పంపుతారు, ఈయనకేమో ఇక్కడ పగ్గాల చెప్తారు, తప్పేం లేదు.
ఓకే, కవిత ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందండి?
ఏం చెప్పాలంటే ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంది. ఆల్రెడీ మన కళ్ళెదురుగా Manish Sisodia one and half year దాటిపోయింది, ఆయన జైల్లో ఉన్నాడు.
అవును.
సో ఈమె కూడా అదే పరిస్థితి వస్తుందేమో నా అనుమానం, I don't know.